నీకు సిగ్గు లజ్జ అనేది లేదు. అసలు ప్రజాస్వామ్యం అంటే లేదు. ప్రజాస్వామ్యంకు విలువ లేకుండా చేశావు. ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించావు. రెండు నామాలు నీకు ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పి అధికారాన్ని ఇయ్యకూడదు దుర్మార్గం అని చెప్పి రెండు నామాలు ఇచ్చారు. రెండు నామాలు ఇచ్చిన దుర్మార్గంగా పోతున్నావు. తండ్రి శవం అడ్డ పక్కన పెట్టుకొని అధికారం కోసం సంతకాల సేకరణ చేసి తండ్రితోనే నీవు నాటకమాడి అధికారం కోసం తండ్రిని ప్రాణం పోతే కూడా లెక్క పెట్టకుండా ఒక పక్క ఏడుస్తుంటే అందరూ నువ్వు నవ్వుతూ చేస్తూ సిగ్గు లేదా నీకు అడుగుతున్నా. నీవు రాజకీయాల గురించి మాట్లాడతావా? రాజకీయ అనుభవం లేని నీవు, రాజకీయ అనుభవం ఉండి 45 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు అవహేళన చేస్తావా? నీవు చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా నువ్విచ్చావా? సిగ్గులేదు నీకు? చంద్రబాబు నాయుడుకు 20 సీట్ల పైన ఆయన ఉన్నందుకు 10% ఎమ్మెల్యేలు ఎవరుంటే వాళ్లకు అధికారికంగా ఎటువంటి పరిస్థితుల్లో వాళ్లకు ప్రతిపక్ష హోదా వస్తుంది. నువ్వు ఇచ్చేదేంది బొంగు? నీవు ఏం శాతగా దద్దమ్మవు నీవు. అసలు నీవు నిన్ను ముఖ్యమంత్రిగా చేసి ప్రజలు ఎంతో నష్టపోయారు. ప్రజల్లో ఎలా ఒకటే, ప్రజలంతా ఎలా రాష్ట్రంలో అల్లాడిపోతున్నారు. ఈ దుర్మార్గుడు, ఈ చేతగాని దద్దమ్మగాడు ఇంకా రాష్ట్రంలో ఉన్నాడు. ఈ చేతగానోడు ఇంకా రాజకీయాలు మాట్లాడుతున్నాడు, చంద్రబాబు గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు అసెంబ్లీలో పోతే నీకు ప్రతిపక్ష హోదా కావాలా? నీ ముఖాన్ని, దద్దమ్మ ముఖానికి 11 సీట్లు ఉంటే ఎవడని ఇస్తాడా చెప్పు. నువ్వు రాజకీయ అజ్ఞాని, రాజకీయాలు పనికిరాని దద్దమ్మగాడి నువ్వు. నువ్వు ఈరోజు రాజకీయాల గురించి చంద్రబాబును హేళన చేస్తావా? ఇవాళ పవన్ కళ్యాణ్ ఏమంటావు నువ్వు? ఏం కూసినావు నువ్వు కూత? కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటావు. నీవు ఈ రాజకీయాలకి అనుభవం లేని వాడి దద్దమ్మగాడి నువ్వు. నువ్వు రాజకీయాలకి పనికిరావు. నీవు అనుభవం ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నీవు చేతనైతే దమ్ముంటే రా ప్రజల్లోకి తేల్చుకుందాం. ఈరోజు ప్రజలు మమ్మల్ని తిరస్కరించినప్పుడు, ఓటు వేయకుండా నీకు గెలిపించినప్పుడు చంద్రబాబు పబ్లిక్లో పోయాడు, ప్రజలకు అభ్యర్థించాడు, ప్రజల దగ్గర పోయాడు. ప్రజలకు వాళ్ళ యొక్క ఈ దుర్మార్గుడు చేసే దుర్మార్గాలకు మోసపోయి మీరు ఓటు వేసి గెలిపించారు, నష్టం జరుగుతుంది, మీరు కూడా అనుభవిస్తారని చెప్పేసి పబ్లిక్లో చంద్రబాబు ఆ రోజు చెప్పాడు. నీవు లోకేష్ గురించి మాట్లాడతావు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావు, చంద్రబాబు గురించి మాట్లాడతావు. దొంగలు జైలు వేస్తే తప్పు చేస్తే దొంగలు పలక నీకు జైలు పోతావు. సిగ్గుందా నీకు? అసలు రాజకీయ అనుభవం నేర్చుకో ముందు.
రాజకీయం అంటే మంచి జరుగుతుంది, ఒక్కోసారి ఒక్కోసారి ప్రజలు తిరస్కరిస్తారు. అన్నిటికీ ఓర్పు అవసరం కావాలి. నీకు ఓర్పు లేదు, అవసరం లేదు. ప్రజలు ఇవాళ నీకు ఓటు వేసింది ఎందుకు? ఈ 11 మందికి నీతో కలిపి అసెంబ్లీలో ఈ 11 మంది అన్నా మా ప్రజల యొక్క ఆ యొక్క అసెంబ్లీలో మాకు కావలసిన దానికి పోరాడి మాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని అందరినీ గెలిపిస్తే దుర్మార్గంగా నీవు నాకు ప్రతిపక్ష హోదా లేదు, మేము రాం, నీ అబ్బ సొమ్ము కాదు అసెంబ్లీ. స్పీకర్ను అవమానిస్తావు, సిగ్గులేదా నీకు? స్పీకర్ అంటే ఏమనుకున్నావు? స్పీకర్ను అవమానిస్తావు, అందరిని అవమానిస్తావు. రాజ్యాంగం అంటే తెలియదు నీకు. రాజ్యాంగం నేర్చుకో. మా నాయకుడు యువ నాయకుడు ఇవాళ లోకేష్ ఇచ్చినట్టు ప్రతి క్వశ్చన్ మొగడైతే నువ్వు జవాబు చెప్పు. మా లోకేష్ ఇవాళ ఆరితేరినాడు. ఇవాళ మా లోకేష్ ఇచ్చే మాటలకు క్వశ్చన్లకు కానీ ఏ దానికైనా సరే జవాబు చెప్పాము మొగతనం నీకుంది అడుగుతున్నా. సిగ్గు లజ్జ లేదా? ఇవాళ మా లోకేష్ ఎర్ర బుక్, ఎర్ర బుక్ అంటే హేళన చేస్తారా మీరు? యువగళంలో ఎర్ర బుక్కు రాసేటప్పుడు దాంట్లో తప్పు చేసింది ఎవరు, ఎవరైతే మా కార్యకర్తలు జోలికి వచ్చారో వాళ్ళు అనుభవిస్తారు తొందరలో అని రాసి పెడితే దానికి కూడా రెడ్ బుక్ అని చెప్పేసి అవమానం చేస్తారా? చంద్రబాబు నాయుడు నెల్లూరులో పోయినప్పుడు తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులతో సంబంధాలు పెట్టుకోవద్దండి, మీరు వాళ్ళు మనల్ని హింసించారు, వాళ్ళని ఎక్కడ పెట్టండి అక్కడ పెట్టండి అని అంటే మీరు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీలో పని చేయొద్దండి, దూరం పెట్టండి, అనగదొక్కండి, వాళ్ళ కథ తేల్చుకోండి అని చెప్పి కూత కూస్తావా? సిగ్గులేదు? ఒక ముఖ్యమంత్రి హోదాలో పనిచేసావే, సిగ్గు లేకుండా మాట్లాడదు. ఇప్పటికైనా తెచ్చుకో. రాజకీయ అనుభవం లేని ఓ దుర్మార్గుడా, రాజకీయ అనుభవం నేర్చుకోవాలని చంద్రబాబు గురించి నేర్చుకో. రాజకీయం ఎలా చేయాలో చంద్రబాబు గురించి తెచ్చుకో. ఓర్పు అవసరం ఎట్లా కావాలో చంద్రబాబు గురించి తెచ్చుకో. ఎలా రాజకీయాలు ముందుకు రావాలి, చిన్న వయసులో ఏ విధంగా రాజకీయంగా ఎదగాలనుకుంటే మా లోకేష్ బాబుని చూసి నేర్చుకో, మా లోకేష్ గురించి నేర్చుకో. అదే కదా ప్రజల యొక్క ఏవై దండోపదండాలుగా వస్తున్నారో, ప్రజలు ఆయనకు ఆశీర్వదిస్తున్నారో పవన్ కళ్యాణ్ గురించి నేర్చుకోరా దుర్మార్గుడా. నీవు ఇలా మా నాయకుడి గురించి మాట్లాడతా సిగ్గు శర్మం లేదు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను నేను, ఈ దుర్మార్గుడు నమ్ముకోవద్దండి. ఈ దుర్మార్గుడు తొందరగా జైలు పోతున్నాడు. పెద్ద అవినీతి పరుడు, పెద్ద చోరుగాడు. ఇటువంటి దుర్మార్గుడు భారతదేశంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి, ఏ పార్టీ నాయకుడు లేడు. ఇటువంటి దుర్మార్గుడు పుట్టాడు ఈ రాష్ట్రంలో. ఈ దుర్మార్గుడు ఈరోజు చంద్రబాబు గురించి మాట్లాడి ఇటువంటి అవినీతి పరుడు, ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి, ఇవాళ ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడు వీడు. ఈ దుర్మార్గుడి గురించి మీరు పొరపాటును నమ్మి ఈయన ఎమ్మడి కింద పోతే మీరు కూడా నాశనం అయిపోతారు, ప్రజలు రాళ్ళతో కొడతారు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఎక్కువ తక్కువ నోరు టంగు జాగ్రత్త ఉంచుకో. ఆ టంగు ఎక్కువ మాట్లాడి నీ టంగు కూడా పుడుతుంది.